Hi అండి, welcome to అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. అందరూ బాగున్నారా అండి? మరి నా వీడియోని చూస్తున్నారా? అది మీ ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెడుతూ ఉండండి. మనం కిందటి వీడియోలో గోమాతకి ఆహారం తినిపించేటప్పుడు చదవాల్సిన శ్లోకం గురించి చెప్పుకున్నాం కదండి. మరి గోమాతను దర్శనం చేసుకునేటప్పుడు చదువు చదవాల్సినటువంటి లేదా ప్రదక్షిణ చేసేటప్పుడు చదవాల్సినటువంటి శ్లోకం గురించి మనం ఇప్పుడు మరో వీడియోలో తెలుసుకుందాం అనుకున్నాం కదా. మరి వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం, పాడుకుందాం, గోమాతని దర్శిద్దాం రండి. రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీకోవేళ ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, నీకోవేళ ఈ ఇల్లు కొలువై ఉందువు గాని, కొలువై ఉందువు గాని కలుముల రాణి, రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, రావమ్మ. గోమాత దర్శనం చేసుకున్నప్పుడు చదివే శ్లోకాలు, ప్రదక్షిణ చేసేటప్పుడు కానీ మనం చూసినప్పుడు కానీ. నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరభేయాభ్య ఏవ చ నమో బ్రహ్మానుతభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః. గావో మమాగ్రతః నను గావో మే సంతు పృష్ఠతః గావో మే హృదయం నిత్యం గవాం మధ్యే వసామ్యహం. సర్వదేవమయే దేవి సర్వదేవైరలంకృతే మమాభిలషితం కర్మ సఫలం కురు నందిని. అంటే వీటి భావం ఏంటంటే, ఈ శ్లోకాల భావము, శ్రీమంతంబులై కామధేను సంతతులైన బ్రహ్మాదులచే స్తుతింపబడిన పవిత్రములైనటువంటి గో గోమాత నా నమస్కారం స్వీకరించు అని. అలాగే మరి గోవులు నా ముందు వెనుకలో ఉండాలి అంటే నాతోనే ఉండాలి అని, నా ముందు వెనక కూడా గోవులే నా హృదయం, గోవులే సర్వదైవం దైవ దైవం అని చెప్పి అనుకుంటాం కదా. సర్వ దేవతలు సర్వదేవతా స్వరూపిణి సర్వదేవతలచే అలంకరింపబడిన దాన నా కోరికలను సఫలం చేయి అని భావం అన్నమాట ఈ శ్లోకం యొక్క భావం. మనం పూరి జగన్నాథుని ప్రసాదాల గురించి అవి ఏమేమిటో కూడా తెలుసుకున్నాం కదా. మరి వీటిని నైవేద్యాలు సమర్పించిన తర్వాత కూడా చివరిగా మళ్ళా వేపపండు కూడా నైవేద్యంగా సమర్పించే ఆచారం ఉంది. దాని వెనుక ఉన్న కథ ఏమిటో వచ్చే వీడియోలో చూసేయండి. మీరు కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. Thank you for watching.